జై శ్రీరామ్ అండి. నేను హైందవీర్ వరప్రసాద్. ముందు ఈ బట్టేబాజుగాడు ఏం మాట్లాడుతున్నాడో ఈ వీడియో చూడండి.
ప్రసాదాలు తినరా సార్ మొత్తమే?
తినటం కాదు, చిటికిన వేలుతో కూడా ముట్టుకోండి.
నేను ఇస్తే లడ్డూలు తిన్నారు కొంతమంది.
మీరు లడ్డు ఇస్తారో లడ్డు పంచాయతీ.
క్రిస్టియన్ గా బైబిల్ మాత్రమే కాదు.
చూసారా, ఈ బట్టగాడు ఏ నవ్వుతున్నాడు. మళ్ళీ చిట్టి నీళ్ళతో కూడా మేము ప్రసాదం ముట్టుకోని అంటున్నాడు. ఒరే బట్టబాజ్, ముందు ప్రసాదం నీకు దక్కాలే అంటే నీకు యోగ్యత ఉండాలిరా. ముందు నువ్వు అనర్హుడు, నువ్వు నువ్వు ప్రసాదం తిన్నాక అసలు నీకు ఆ యోగ్యత లేదు. తిరుపతి అవ్వచ్చు, అన్నవరం అవ్వచ్చు, ఆ తిరుపతి లడ్డూ గురించి, ఆ ప్రసాదం గురించి ఎంతమంది లక్షాధికారులు, కోటీశ్వరులు, డబ్బు పేదానికి అటువంటిది ఏమో ఎంతోమంది క్యూ లైన్లో కూర్చుని వెయిట్ చేస్తారు ప్రసాదం గురించి. ఆ ప్రసాదానికి ఒక శక్తి, ఒక అనుగ్రహం, అంత పవరు. హిందువులు అంత ప్రసాదాన్ని అంత సాంప్రదాయంగా చూస్తారు, అంత గౌరవంగా. దక్కాలంటే ముందు పుణ్యం ఉండాలి, యోగ్యత ఉండాలి. నీకులాంటి నీచులకు అసలు అటువంటి ప్రసాదం దక్కాలంటే యోగ్యత, నువ్వు పరమ నీచుడు కాబట్టే నీకు లేదు. సరే, అరే ముందు బట్టబాజు బట్ట నువ్వు ముందు ఒక పని చేయాలరా. నిన్ను ఏమన్నా కూడా నాకు మనసు రావట్లేదు. ఎందుకంటే ఫస్ట్ నువ్వు పేరు మార్చుకోవాలరా. నువ్వు సాంబశివుడు అంటే మా శివుడు పేరు పెట్టుకున్నావు. ఒరే నువ్వు పని చేయరా ముందు. నువ్వు నీ అసలు నువ్వు నువ్వు హిందూ ధర్మంలోంచి నువ్వు విదేశీ మతంలో పోయావు కాబట్టి ఆ గొర్రె మతంలోకి ముందు సర్టిఫికెట్ మార్చుకున్నావు లేదు చూసుకోరా. తర్వాత నువ్వు పేరు మార్చుకోరే. నువ్వు పేరు మార్చుకుంటే నీ బూత్ బుక్ ఉంది కదా, నువ్వు చదువుతావు బూత్ బుక్, అదే కదా ఇప్పుడు మిమ్మల్ని ఎలా ఉన్మాదుల్లా మారుతుంది, మతోన్మాదుల్లాగా. ఆ బూత్ బుక్లోనే లోతు అని ఉంటాడు రే వాడు. ఆ లోతుకి ఇద్దరు కూతుర్లు ఉంటారు. వాళ్ళ కూతురు ఇద్దరు రెండు ఇద్దరు కూతుర్లు కూడా లోతుని ఒక ఒకరోజు బాగా మింగించుకుని, ఒక ఫస్ట్ కూతురు పిల్లలకి అంటది, రెండో రోజు ఏమో రెండో కూతురు ద్రాక్షరసం అది తాగించి ఆ లోతు తండ్రితోని బాగా మింగించుకుని పిల్లలకి అంటారు. ఒరే నువ్వు ఏం చేస్తావు అంటే రే సాంబా రాసుకోరే, నువ్వు లోతు అని పేరు పెట్టుకోరే, ఆ సాంబశివుడు అని పేరు తీసేరే, ఓకేనా రే? అంటే నేనేమన్నా కూడా మా శివుడి పేరు ఉండటం వల్ల ఏమంటలేదు. ఒరే ఇప్పుడు నీకు డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తాను రా సాంబా, రాసుకోరా సాంబా. ఇప్పుడు దేవాదాయ శాఖ సంబంధించిన మన ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు, లేకపోతే తెలంగాణ అవ్వచ్చు, దేశంలోనే దేవాదాయ శాఖ భూమి ఎంతో భూమి ఉంది, కొన్ని లక్షల ఎకరాలు. అయితే ఇప్పుడు తరిగిపోయింది అనుకోండి, ఇప్పుడు లక్షల ఎకరాలు వేల ఎకరాలకు వచ్చేసింది. ఈ వేల ఎకరాల భూమి చాలామంది హిందువులు కాని వాళ్ళు దేవాదాయ శాఖ దగ్గర లీజులు తీసుకుని ఎంతోమంది ఆ భూముల్ని పంటలు పండిస్తున్నారు. మరి పంటలు పండితే ఆ దేవుడి భూమిలో వచ్చిన పంట ఏంట్రా అది? మరి ప్రసాదమే కదరా. అంతేకాక ఆ పంట నమ్మి వచ్చిన డబ్బుతో కుటుంబాలు గడుపుకుంటున్నారు. మరి అంటే అదంతా ప్రసాదం, మరి దేవుడి డబ్బే కదరా అది, ఆ దేవుడి నుంచి వచ్చిన పంటే కదరా అది. బట్టేబాజు నువ్వేం చేయాలరా సాంబా ఇప్పుడు? ఇప్పుడు అరే మనం దేవుడి ప్రసాదం కదా, మనం తినద్దని చెప్తున్నాం మేము. కాబట్టి మీరు అందరూ కూడా దేవుడికి సంబంధించిన భూములు ఏది కూడా లీజులు తీసుకోకండి, దేవుడి భూములు ఎవరో కూడా పంటలు పండించకండి, లీజులు తీసుకోండి అని చెప్పేసి ఆపరా. ఇప్పుడు అక్కడ దేవాదాయకు సంబంధించిన కొంతమంది బుద్ధి లేని అధికారులు హిందువులు కాని వాళ్ళు కూడా లీజులు ఇస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వేం చేయాలంటే, ఎవరే సాంబా మీరు హిందువులకే ఇవ్వండి, మీ దేవాదాయ శాఖ భూమి ఏమైనా ఉంటే వేరే విదేశీ మతంలో పోయిన వాళ్ళకి ఎవరికో కూడా మీరు ఇవ్వకండి. వాళ్ళు ఏదో ఏంటిది గొర్రెతోలు తగిలించుకున్న తోడేళ్ళు కాబట్టి మోసాలు చేస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని చీటింగ్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరికీ కూడా మీరు దేవాదాయ శాఖ భూమి లీజుకి ఇవ్వండి అని చెప్పేసి మీరు ఏం చేయాలరా సాంబా, నువ్వు ఈ ఈ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పరా. ఎరా సాంబా నువ్వు అలా చేయాలరా, నువ్వు నిజంగా సిగ్గు శరం ఉంటే. ఎందుకంటే హిందువులు క్రైస్తవులు అన్నదమ్ముళ్ళాగా అక్కచెల్లిలా కలిసి ఉండే వాళ్ళ దగ్గరికి గొడవలు ఎవరు పడుతున్నారా ఇప్పుడు మీరు చెప్పండి? గొడవలు ఎవరు పెడుతున్నారా, ఎవరు పడుతున్నారు అంటే ప్రసాదాలు తిన్నని చెప్పేసి హిందువులు మనోభావాలు దెబ్బతీస్తున్నారు, హిందువులు వేరు చేస్తున్నారు. వస్తా ఇంకా నీ దగ్గర నీ గురించి చాలా మాట్లాడాలి. ఇంకో పాయింట్ ఏంటంటే దేవాలయాల్లో హిందువులు కాని వాళ్ళు ఎంతోమంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఒరే వాళ్ళకి జీతాలు ఎక్కడి నుంచి తీసేస్తారా సాంబా? నువ్వు ఎక్కడి నుంచి తీసేస్తారా? నువ్వేం చెప్పాలంటే సాంబా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరైతే దేవాలయాల్లో హిందువులు కాని వాళ్ళు విదేశీ గొర్రు మతంలో పోయిన వాళ్ళ దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళి నువ్వేం చేయాలంటే, ఒరే బాబు హిందువులు రూపాయి రూపాయి వంద వంద రెండు వందలు అన్ని ప్రతి రూపాయి దాచుకుని ఆ తిరుపతి కావచ్చు లేకపోతే ఆ దేవుడికి ముడుపులుగా కానుకలుగా ఇస్తారా, అందులో తీసి ఇచ్చిన డబ్బులే మీకు జీతాలుగా ఇస్తారా. ఇంకా అంటే ఆ డబ్బులతో జీతాలు ఇచ్చారంటే మీరు ఆ డబ్బుతో వచ్చిన తిండి ఆ కూడు కూడా తిని తిండి కూడా ప్రసాదంతో సమానమే. కాబట్టి మీరు దేవాలయాల్లో ఎక్కడ కూడా మీరు ఎట్టి బస్సులో కూడా మీరు ఉద్యోగాలు అవి చేయకండి అని చెప్పరా. అటువంటి వాళ్ళందరూ కూడా దేవాలయాలు చేసే వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు మానిపించారు సాంబా. నువ్వు నిజంగా సిగ్గు లజ్జ నిజంగా పౌరుషం ఉంటే నువ్వు చెప్పావు కదా సిటికినేలతో ముట్టుకోనండి ప్రసాదం, నువ్వు ఇటువంటి పనులు చేయాలరా. నువ్వు అందరూ ఒక దాంట్లోనే కాదు. అంతేకాక పంట పండించి నారు పోసిన దగ్గర నుంచి విత్తనం వచ్చే వరకు ప్రతిదీ పోలెట్టి ప్రతిదీ కూడా అక్కడ కోత కోసే దగ్గర కూడా ప్రతిదీ కూడా అక్కడ అమ్మవారికి పూజ చేసి పెడతారా సవట సన్నాసి ఎవరే సాంబా. అక్కడ ఏమో అది ఏం జరగకుండా ఏముండదు అనుకున్నావా? కోత కోసారంటే కుప్ప నూర్చి దగ్గర నుంచి ఆ పంట ప్రతి గింజ కూడా ఆ మిషన్ మిషన్ దగ్గరికి వచ్చే వరకు కూడా అక్కడ ఏం చేస్తారు, అమ్మవారికి అక్కడ పూజించి అక్కడ ప్రసాదం పెట్టుకుని నైవేద్యం కింద పెట్టి తీస్తారా. ఆ తొలి కోత కోసినప్పుడు సన్నాసి అవి తెలుసుకోరా ముందు. నువ్వు ఒకదానికి ఏదో ప్రసాదం తిన్నని చెప్పేసి ఇలా చిటికినేలు చూపించి హే హే అని నవ్వుతున్నావు. యోగ్యత ఉండాలరా బోకు ముందు. నీకులాంటి బోగ్గాళ్లే లేగ్గాళ్లే ఇగో ఇలాగా క్రైస్తవుల దగ్గర హిందువుల దగ్గర ఇలాగా బహిరంగంగా వచ్చి సోషల్ మీడియాలో ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసి మీకులాంటి తప్పుడు నా కొడుకుల వల్ల ఈరోజు విచ్ఛిన్నం అయిపోతున్నారు. ఇప్పుడు చెప్పరా మతోన్మోత ఎవ మతోన్మాద ఎవర్రా ఎవర్రా మతోన్మోదులు? ఏ మతం మతోన్మాద మతం చెప్పరా? మా హిందూ ధర్మం ఎప్పుడు కూడా అలా చెప్పలేదు. సర్వే జన సుఖనే భవంతు, ఎవరు ఏం పెట్టినా సరే మేము హ్యాపీగా తీసుకుంటాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం, కళ్ళకు అద్దుకుని తింటాం. మాకు ఆ మతం ఈ మతం వాళ్ళ వీళ్ళని ఏం ఉండదురా. ఒరే సాంబా, అయినా కాకపోయినా నీకు ఒకటి చెప్తాను రా సాంబా, ఇప్పుడు తిని ఆహారానికి మతం ఏంట్రా సవట అసలనే సన్నాసి? తినే ఆహారానికి నిజంగా సారీ తినే ఆహారానికే కూడా వద్దు అది తినద్దు అని చెప్పాడంటే నిజంగా నువ్వు నువ్వు ఏదైతే దేవుణ్ణి పూజిస్తున్నావో ఆ దేవుడు నిజంగా అలా చెప్పాడు. దేవుడు కాదు, సైకో అవుతాడు. ఒక సైకో అయితేనేరా సాంబా తిని ఆహారాన్ని కూడా వద్దంటాడు. ఒరే నీకు ఇవన్నీ ఇంకా నువ్వు ఏదో బుర్రలో ఎవరా నీకు తలంతా ఊడిపోయిందిరా. నేను అరగుండు అంటున్నారు తప్ప అరగుండు కాదు, నువ్వు ముప్పాగుండు. అంటే నీకు ఎంత ఊడిపోయినా సరే ఇంకా నువ్వు నీకు పెద్ద మేధావు అనుకుంటున్నారు నువ్వు. నీకు సరైనోడు తగిలితే నీ మేధావుతనం అంటే బయట పడిపోద్ది. నీకు దమ్ముంటే బయటకు వచ్చి అందరి దగ్గర కూడా చాలామంది గొర్రెతోలు కప్పుకుని తోడేళ్ళ ఉన్నారు, వాళ్ళందరి దగ్గర కూడా సర్టిఫికెట్లు ఇప్పించరా. మనం హిందూ హిందువులుగా మనం చాలామంది అవుతున్నాం అమ్మా, అలా చాలామంది అవ్వకూడదు, తప్పు, మన రాజ్యాంగ విరుద్ధం అది. మతం మారాం కాబట్టి మనం ఏ మతం అయితే మారామో మన హిందువులు కానిట్టు ఆ మతంలో సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పి అందరితో సర్టిఫికేట్ ఇప్పించరా. ఒరే బో అంత ఎందుకురా, పాస్టర్లకే సర్టిఫికెట్ లేవు, ఇంకెందుకు ఆ వాళ్ళ హిందువులుగా చాలామంది అవుతున్నారు. ఇంకా నీ ఇంత నీచమైన బతుకు బతుకుతున్నావు నువ్వు. వచ్చి టీవీ డిబేట్లోకి వచ్చి నోటుకు వచ్చినట్టు మాట్లాడి కలిసి ఉండే కలిసి మళ్ళీ అన్నదమ్ముల్లాగా హిందువులు క్రైస్తవులు అందరూ కలిసి ఉండేవాళ్ళే. ఇలా మత విభేదాలు సృష్టించి విభేదాలు సృష్టించి భేదాలు సృష్టించి విడగొడుతున్నారా నీకులాంటి ఎదవలు. నీకులాంటి ఎదవలు ఇటువంటి పనులు చేయడం వల్లే హిందువులు కూడా తిరుగుబాటు వచ్చి హిందువులు ఏం చేస్తున్నారు, ఎవరైతే ఈ గొర్రె మతంలో పోయిన వాళ్ళు, విదేశీ మతంలో పోయిన వాళ్ళకి వాళ్ళ వ్యాపారాల దగ్గరికి వెళ్ళకపోవడం, వాళ్ళ హోటల్ దగ్గరికి వెళ్ళకపోవడం, వాళ్ళ బిజినెస్లన్నీ కూడా ఎరాడికేట్ చేస్తున్నారు. ఏ హోటల్ దగ్గర కూడా తిన్నాక వెళ్తలేదు. ప్రతి హిందువు కూడా ఏం చేస్తున్నారు ఇప్పుడు, అక్కడ హిందూ హిందూ సంబంధించిన హోటలా లేకపోతే హిందూ సంబంధించిన షాపా అని అన్నీ తెలుసుకుని పక్కాగా వెళ్తున్నారు. ఎందుకు? నీకులాంటి వాళ్ళు ఇలా తయారయ్యి ఇలా విచ్ఛిన్నం చేయడం వల్ల. అంతేకాదురే, నీకు ఇంకో విషయం చెప్పినారే, ఈ రోజున హిందువుల్లో మీకులాంటి వాళ్ళ వల్లే కనీసం రోడ్డు మీద అడుక్కునే ముష్టోడు కూడా రూపాయి ఇవ్వట్లేదురా, డబ్బులు ఇవ్వట్లేదు. ఎందుకు చెప్పనా, మీరు ముష్టోడు కూడా వదలట్లేదు కదరా. అడుక్కుని రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు కూడా మీరు మీ గొర్రె మతంలో తోసేశారు, మీరు లాగేశారు మీరు. మరి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంతసేపు డబ్బులు అడుగుతున్నారు. దేవుడి గుడి దగ్గర మా గుడి దగ్గర ఉండి ఏమైనా ప్రసాదం పెట్టాం అనుకో, ఒక అట్టుబండి పెట్టినా కొబ్బరికాయ పెట్టినా తీసుకోవట్లేదు. ఒక దేవుడి గుడి దగ్గర భోజనం చేయండి అంటే వాళ్ళు అన్నం తినట్లేదు వాళ్ళు.
అంత దారుణంగా ఏదైనా సత్రం దగ్గర భోజనం చేయండి అంటే అక్కడ దేవుడిదని చెప్పేసి మరి మీరు అలా ట్రైనింగ్ ఇస్తున్నారా? మీరు మీరు అలా ట్రైనింగ్ ఇచ్చి విగ్రహాలకి అర్పించి తినకూడదు అని వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి తిని ఆహారం దగ్గర దరిద్రం కాకపోతే మతం ఏంట్రా సన్నాసి, అసలు తిని ఆహారం అది అంటే వీళ్ళ విచ్ఛిన్నం చేసి విడగొట్టి మనోభావాలు దెబ్బతీనేసి మీకులాంటి వాళ్ళు అందరూ తాగే తయారయ్యారు. అందుకని ఏం చేశారు, అడుక్కునే వాళ్ళు కూడా హిందువులు ఎవరో కూడా రూపాయి ఇవ్వట్లేదు. ఎందుకు మళ్ళీ అడుక్కునే వాళ్ళు కూడా ఈ డబ్బులన్నీ రూపాయి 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 పోజేసి పెద్ద ముష్టిళ్ళు ఉన్నారు కదా అడుక్కునే వాళ్ళు, ఈ పాస్టర్లే, వాళ్ళకి దశం భాగాలు ఇస్తున్నారు. అందుకని హిందువులు కూడా చాలామంది ఏం చేశారంటే అడుక్కునే వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడం మానేశారు. షాపుల దగ్గర కానీ హిందూ ఈ గురు మతంలోకి వెళ్ళిన షాపుల దగ్గర కానీ మొత్తం అన్నీ కూడా ఎరాడికేట్ చేసి అందరూ కూడా చైతన్యం తిరుగుబాటు వచ్చింది హిందువుల్లో కూడా. ఒరే హిందువులు అంత చేతకానంలో ఏం కాదురా, నోట్లు అంత ప్లాస్టర్ వేసుకున్నారు అనుకున్నావా? తిరుగుబాటు రానని చెప్పే ఎందుకు మౌనం వహిస్తున్నారన్నదే ఒకటి గమనించుకోవాలి. ఇన్ని జరుగుతున్నా సరే చాలా మౌనం వహిస్తున్నారు. నువ్వు చెప్పు, దేవ దేవాలయాల దగ్గరికి వెళ్ళి ఎవరినే కూడా మీరు హిందువులు కాని వాళ్ళని ఎవరన్నా కూడా ఉద్యోగాలు చేయకుండా ఆపరా, నీకు దమ్ముంటే. బుద్ధి లేని సన్నాసి, సిగ్గుందిరా అసలు నీకు బట్ట? లేకపోతే దేవాదాయ శాఖ భూమిని ఎవరు తీసుకోవద్దు, లీజుకు తీసుకోవద్దు మీరు అని చెప్పి ఆపరా నువ్వు. ఆపగలవరా బట్ట నువ్వు? ఆపరా నువ్వు, అప్పుడు తెలుస్తుంది. అవి అటువంటి చేయవు. ఇలా టీవీ డిబేట్లోకి వచ్చి నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు. ఇంకొకటి ఏంటంటే, మీరు గమనించట్లేదని ఛానల్ నుంచి గమనిస్తున్నానండి, హిందువులకు జరిపే వినాయక చవితి అవ్వచ్చు, లేకపోతే అమ్మవారిది దశమి నవరాత్రులకి నడు రోడ్డు మీద బహిరంగంగా భోజనాలు పెడతారు. అక్కడ ఎటువంటి కులం ఉండదు, ఎటువంటి మతం ఉండదు, ఎవరైనా వచ్చి తినచ్చు, అసలు ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. కానీ ఈ మధ్యకాలంలో హిందువులు కాని వాళ్ళు ఉందా, ఒకప్పుడైతే నా చిన్నప్పుడు ఎవరు వాళ్ళు ఎలా ఉండదు కదా, అందరూ వచ్చి తినేవారు ఎంచక్క భోజనం పెడితే భోజనం పెడితే వినాయకుడు భోజనం పెడితే అడుక్కునే వాళ్ళు కూడా తింటలేదు. ఎందుకు తింటలేదు? మీరు ఇలాగా ఇటువంటి విద్వేషాలు రె రెచ్చగొట్టి మత విద్వేషాలు మతోన్మాదుల్లాగా తయారు చేయడం వల్ల ఇలా తయారయ్యారు. కానీ ఆ అడుక్కునే వాళ్ళు మళ్ళీ హిందువులు ఇస్తారు కదా ఆ డబ్బులు, ఆ డబ్బులు ఇస్తే మాత్రం ఆ డబ్బుల్లో మాత్రం దశం భాగాలు కావాలి మీకు. ఏమరా సాంబా, మరి న్యాయంగా మరి అన్ని ఒక విషయం కాదు కదరా, అన్ని విషయాల్లో కూడా మరి నీతిగా నిజాయితీగా ఉండాలని మిగతా వాళ్ళు కూడా చేయించాలి కదా. అదిరా సాంబా, నువ్వు అది కూడా చెప్పు. సిగ్గు లేకుండా ఏది పడితే అది మాట్లాడేయడం కాదురా సాంబా. సాంబా నీకే తెలివితేటలు ఉన్నాయి అనుకోకరా, మిగతా వాళ్ళు కూడా తెలివితేటలు ఉంటాయి, ఉండవనుకున్నావా? ఎందుకులే అని హిందువులు అందరూ కూడా ఇప్పుడు వరకు మౌనంగా ఉన్నారు. ఆ మౌనాన్ని మీరు ఇంకా అడ్వాంటేజ్గా తీసుకుని రెచ్చిపోయి ఎలా పడితే అలాగా బహిరంగంగా మాట్లాడుతున్నారు, ఇలాగ సోషల్ మీడియాలోకి వచ్చి మాట్లాడుతున్నారు, నోటుకు వచ్చినట్టు చెలరేగిపోయి మాట్లాడుతున్నారు. ఎవరు ఏం మాట్లాడతలేదు కదా, ఎవరు పట్టించుకోవట్లేదు కదా అని.
అది ఎంతో ఉన్మాదుల్లా తయారు చేస్తున్నారు. ఒరే మరి చిటికినేలతో కూడా ముట్టుకోము హిందువుల ప్రసాదం అన్నప్పుడు, ఒరే మరి ఆ నల్లట్ట బుక్ బుక్ ఉంది కదా, బూతు బుక్కులు తెచ్చి మరి హిందువుల దగ్గరికి వచ్చి ఆ శవ వార్త వినండి, ఆ శవ వార్తను రోడ్ల దగ్గరికి వచ్చి బెగ్గర్లాగా జాంబిల్లాగా వచ్చి మరి హిందువులు కొంపల దగ్గరికి వచ్చి మరి మత ప్రచారం ఎందుకు చేస్తున్నారా? మరి హిందువులు కూడా ఆలకించరు. మీ శవ వార్తలు అవి చెప్తే హిందువులు కూడా ఆలకించరప్పా. రే సాంబా, హిందువులకి ఏ పౌరుషం లేదనుకున్నావా? ఏ హిందువులు ఏమైనా కారం ఉప్పు తింటలేదు అనుకున్నావా? అంత చేతకాని వాళ్ళు అనుకుంటున్నావా? అంటే మీరు ఏది పడితే అది మాట్లాడితే మీరు ఎలాగైనా మాట్లాడచ్చు. ఇప్పుడు చెప్పరా, ఎవరిని ఎవరు ఎడగొడుతున్నారో, ఎవరిది మతోన్మతం కూడా కూడా రే సాంబా ఎవరిది ఇప్పుడు చెప్పరా, ఎవరిది ఏ మతం మతోన్మాద మతం ఇప్పుడు చెప్పండి, చెప్పాలా? ఇదేనా లౌకిక దేశం అంటే? పరమత సహనం వర్ధిల్లాలి, పరమత సహనం వర్ధిల్లాలి అని గొంతులు చింపుకుని గుడ్డలు చింపేసుకుంటున్నారు కదరా. మరి ఇదేనా? మరి ఏది మతోన్మాద మతంరా? మరి అటువంటి ఇప్పుడు మీరు ఎలా చెప్తున్నారా? మీరు మరి హిందువుల దగ్గరకు వచ్చి మా శవాన్ని పూజించుకోండి, మా శవాన్ని నమ్మండి, అదిగో శవం లేచిపోతుంది వచ్చేస్తుంది, మా శవాన్ని పూజించుకోకపోతే మీరు నరకానికి పోతారు, మా శవాన్ని నమ్మితేనే మీరు పరలోకానికి వెళ్తారు అని చెప్తే హిందువులు ఏం చేస్తారా? ఆ శవానికి పిండం పెట్టేసి ఆ ప్రేతాత్మకి వంద అడుగులు లోతుకు తొక్కేస్తారు హిందువులు. ఆ ప్రేతాత్మకి గుర్తుపెట్టుకోవాలి, హిందువులు అందరూ కూడా చాలా మోటివేట్ అయ్యారు, చైతన్యం అయ్యారు. ఇప్పుడు ఎన్నాళ్ళ రోజులు కాదు, ఇంకా ఎన్నాళ్ళరా మీరు ఇంకా హిందువులు మోసం చేసి ఇలా మాయ మాటలు చెప్పి ఇలా మత మార్పిడి చేసి మానసిక రోగులుగా ఉన్మాదులుగా ఇంకా ఎంతకాలం తయారు ఎలా చేస్తారా మీరు? ఎంతకాలం ఎంతకాలం సహించమంటారు? మీరు ఆడిందల్లా ఆట, పాడిందల్లా పాట, ఇంకా మీ ఇష్టాసారంగా ఎన్నాళ్ళరా ఇది? ఎన్నాళ్ళు చెల్లుతుంది అనుకున్నారా? మీరు ఏది పడితే అది చెప్తే ఇంకా ఊరుకుంటారని. ఏరే సాంబా, నీకు అర్థమైందిరా? నువ్వు ఎన్నాట్లు కూడా నువ్వు ఏదైతే నువ్వు చిటికినేలతో నువ్వు హిందూ ప్రసాదాలను ముట్టుకోనని చెప్పేసి నువ్వు అన్నావో, నువ్వు నేను చెప్పిన అన్నాట్లు కూడా నువ్వు కట్టుబడి ఉండాలి. దేవాలయాల్లో హిందువులు కాని వాళ్ళు ఏమన్నా కూడా మీ గొర్రె మతంలో ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు ఉద్యోగం చేయకుండా ఆప్ చేయి, కట్టుబడి ఉండి. దానికి కూడా దేవాదాయ శాఖ భూమికి సంబంధించింది కూడా ఎవరో కూడా హిందువులు మాత్రమే చేయాలండి. ఈ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ధర్నాలు చేయండి, ఈ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడు అవసరమైతే అర్జీలు పెట్టండి, హిందువులకే ఇవ్వండి, హిందువులు విదేశీ మతంలో పోయిన ఎవరికి ఇవ్వద్దు అని చెప్పేసి మీరు ఆపండి. నువ్వు దానికి కూడా కట్టుబడి ఉండాలి. అంతేకాకుండా ఎవరైతే మతం మారారో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి సర్టిఫికేట్ ఇప్పించండి, విదేశీ మతానికి సంబంధించిన సర్టిఫికేట్ ఇప్పించండి. మీకు దమ్ము ఉంటే దానికి కూడా ఉండాలి, ఒకదానికే సరిపోద్ది అనుకున్నావు విట్రా, దానికి కూడా కట్టుబడి ఉండరా సాంబా. ఏం రా సాంబా, ఓకేనా? ఒరే ఈసారి నీ సాంబా నీకు తగులుకుతుందిరా, తగులుకుంటానరా, ప్రతి దానికి కూడా నీకు సమాధానం చెప్తాను. నువ్వేదో పెద్ద మేధావని ఫీల్ అయిపోతున్నావు నువ్వు, చూద్దాం, ఓకేనండి. అయితే మీ వీడియో చూసిన అందరూ కూడా మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో ఏది మతోన్మాద మతమో ఒకసారి కామెంట్లో తేల్చండి, ఓకేనండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.